ఈరోజు భగత్ సింగ్ 90 సంవత్సరాలు పూర్తయింది, 94 సంవత్సరాలు పూర్తయింది ఆయన ఉరిదీసి. ఆ సందర్భంగా ఈరోజు ఇక్కడ కార్యాలయంలో ఆయన వర్ధంతిని జరుపుకోవడం జరుగుతుంది. cpm party, citu, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘం అన్ని కలిసి ఈరోజు ఆయన ఏ ఆశయాల కోసమైతే భగత్ సింగ్ సామ్రాజ్యవాదం నశించాలని, పేదలందరికీ న్యాయం జరగాలని చెప్పేసి, అనేక కష్టాలు తీరాల ఈ దేశంలో అని చెప్పేసి 23 సంవత్సరాల వయసులో ఆయన ప్రాణత్యాగం చేసి మొత్తం ప్రాణాలు అర్పించడం జరిగింది. ఆయనతో పాటు రాజ్ గురు, సుఖదేవ్ అని చెప్పేసి ముగ్గురు మిత్రులు, వాళ్ళు ప్రాణ స్నేహితులు ముగ్గురు కలిసి ఆ రోజు ఉరికంబం ఎక్కి ఈ దినము అంటే 94 సంవత్సరాల క్రితం ఆయన అమరుడైనాడు. ఆయన ఆశయాలు కొనసాగించడం కోసం, ఆయన ఏ ఆశయం కోసం అయితే ఈ దేశంలో మొత్తం ప్రజలందరికీ సోషలిజం రావాలని, ప్రజలందరికీ న్యాయం జరగాలని చెప్పేసి, ప్రజలు గొప్ప తేడా లేకోకుండా సమ సమాజం స్థాపన కోసం ఆయన అనేక పోరాటాలు నిర్వహించి ఆయన చిన్న వయసులోనే ఆయన ప్రాణత్యాగం చేయడం జరిగింది. ఆయన ఆశయాలు కొనసాగించడానికి ఇక్కడ మనము పచ్చిన గూని రాబోయే కాలంలో ఆయన ఆశయాలు కొనసాగిస్తామని చెప్పి పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మిత్రులారా.
అమర్ హై భగత్ సింగ్, అమర్ హై భగత్ సింగ్. సాధిస్తాం, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం భగత్ సింగ్ అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను.